దేశంలోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు అదిరే శుభవార్త అయితే అందింది. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించి అధికారిక నోటిఫికేషన్ జారీ చేసింది. అలాగే ఎనిమిదో పే కమిషన్ చైర్మన్ను నియమించినట్లు తెలిపింది. మొత్తంగా ముగ్గురు సభ్యులతో కూడిన పే కమిషన్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. దేశ చరిత్రలోనే తొలిసారిగా ఒక మహిళను ఎనిమిదో వేతన సంఘంకు చైర్పర్సన్గా నియమించడం గమనార్హం. ఇక నూతన పే రివిజన్ కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ని నియమించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. చైర్పర్సన్ సహా ఇతర సభ్యులను మినహాయించడంతో ఎనిమిదవ సిపిసిని ఏర్పాటు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పే కమిషన్ సభ్యులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వేతనాలు, విధానం, అలవెన్సులు, ఇతర ప్రయోజనాలను సమీక్షిస్తారు. అలాగే ఎనిమిదవ వేతన సంఘానికి సంబంధించిన టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ సైతం కేంద్రం ప్రకటించింది. ఎప్పటి వరకు నివేదిక సమర్పించాలనే విషయంపైన క్లారిటీ ఇచ్చింది. కేంద్రంలోని ఆర్థిక మంత్రిత్వ శాఖలోని వ్యయ నిర్వహణ విభాగం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ముగ్గురు సభ్యులతో ఏర్పాటు చేసిన ఎనిమిదవ పే కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ ఉంటారు. పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్, మెంబర్ సెక్రటరీగా శ్రీ పంకజ్ జైన్లను నియమించారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా హేతుబద్ధమైన, సమర్థవంతమైన పనితీరు ఆధారిత వేతన చట్టాన్ని నిర్ధారించడానికి ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రక్షణ సిబ్బంది, అఖిల భారత సర్వీసు సభ్యులు, ఇతర నిర్దిష్ట విభాగాల్లోని ఉద్యోగులు జీతాలను పరిశీలిస్తుంది. సభ్యుల నియామకంతో పాటు ఎలాంటి నిబంధనలు ఉంటాయో కేంద్ర ఆర్థిక విభాగం వెల్లడించింది. ఉద్యోగులకు సంబంధించి వివిధ విభాగాలు, ఏజెన్సీలు సేవల హేతుబద్ధీకరణ, సమకాలీన క్రియాత్మక అవసరాలు, ప్రత్యేక అవసరాలను పరిగణలోకి తీసుకొని వేతనం, భత్యాలు, ఇతర సౌకర్యాలు, ప్రయోజనాలు, నగదు లేదా వస్తువు రూపంలో వేతనాల్లో కావలసిన ఆచరణీయమైన మార్పులను కమిషన్ పరిశీలించి సిఫార్సు చేయనుంది. ఇక ఈ కమిషన్ ఏ ఏ ఉద్యోగులకు వర్తిస్తుంది, ఎవరెవరు ప్రయోజనం పొందుతారంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పారిశ్రామిక, పారిశ్రామికేతర విభాగాలు, అఖిల భారత సేవలకు చెందిన సిబ్బంది, రక్షణ దళాలకు చెందిన సిబ్బంది, కేంద్రపాలిత ప్రాంతాల సిబ్బంది, భారత ఆడిట్ అకౌంట్స్ విభాగం అధికారులు, ఉద్యోగులు, అలాగే పార్లమెంటు చట్టాల ప్రకారం ఏర్పాటైన నియంత్రణ సంస్థల సభ్యులు, ఒక్క ఆర్బీఐ మినహా, Supreme court అధికారులు, ఉద్యోగులు, అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు భరించే High court ల అధికారులు, ఉద్యోగులు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని సబార్డినేట్ కోర్టుల న్యాయ అధికారులు, వీరందరికీ కూడా జీతభత్యాలు భారీగా పెరగబోతున్నాయి. అలాగే ఎనిమిదవ వేతన సంఘం దాని ఏర్పాటు తేదీ నుంచి 18 నెలల లోపు సిఫార్సులు చేస్తుంది. అవసరమైతే సిఫార్సులు తుది రూపం దాల్చిన తర్వాత ఏవైనా అంశాలపై మధ్యంతర నివేదికలను పంపడాన్ని పరిగణించవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది.